నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సమ్యక్ దృష్టిలోని మిగతా విషయాలు చెప్పుకుందాం. నిన్న కమ్మస కథ కమ్మస కథ దిట్టి సమ్మాదిట్టి గురించి చెప్పుకున్నాం. ఈరోజు దశవత్తుక సమ్మాదిట్టి. దశ అంటే పది, ఒత్తుక అంటే వస్తువులు అని చెప్పవచ్చు, లేకపోతే అవగాహనలు, సరైన వాస్తవిక దర్శనాలు, అవగాహనలు, అవి పది రకాలు. వీటిని కూడా మనం మన లోపల పెంపొందించుకోవాలి అని అర్థం అనమాట. నిన్న కర్మ గురించి చెప్పుకున్నాము. మన కర్మే మనల్ని మంచి లోకాల్లోనూ చెడ్డ లోకాల్లోకి తీసుకెళ్తాయి అని. సో ఇటువంటి సమ్మాదిట్టిని మనం కలిగి ఉండాలి. అయితే ఈ దశవత్తుక సమ్మాదిట్టిలో మొదటిది అత్తి దిన్నం. అంటే భిక్షువులకు లేకుంటే సాధువులకు లేక ఇతర పేదవారికి దయతో, కరుణతో, ప్రేమతో నిస్వార్థంగా పెట్టగలిగినప్పుడు అవి మంచి ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని సరిగా వాస్తవికంగా అర్థం చేసుకోవడాన్ని అత్తి దిన్నం అంటారు. రెండవది అత్తి ఇత్తం. గతంలో చేసిన కర్మల వలన కలిగిన విశాల దాతృత్వంతో పవిత్రులైన వారిని గుర్తించి వారి అవసరాలను సహృదయంతో నిస్వార్థంగా తీర్చడం వలన భవిష్య జన్మల్లో మంచి ఫలితాలను పొందగలమని విశ్వసించడాన్ని అత్తి ఇత్తం అంటారు. మూడవది అత్తిహుతం. ఇది చిన్న దానాలైనా సరే సరైన దృష్టితో గత జన్మల్లో ఆచరించినట్లయితే భవిష్య జన్మల్లో మంచి ఫలితాలను ఇస్తుందన్న సరైన దృష్టి కలిగి సరైన అవగాహన కలిగి ఉండడాన్ని అత్తిహుతం అంటారు. నాలుగవది అత్తి సుఖత దుఃఖతానం కమ్మానం ఫలం విపాక. గత జన్మల్లో క్రూరత్వంతో నిండిన పాపకర్మలు చేసినట్లయితే భవిష్య జన్మల్లో చెడు ఫలితాలు ఇస్తాయని, ఇలాంటి పాపకార్యాలు చేయకుండా పుణ్యకర్మలు ఆచరిస్తే మంచి ఫలితాలు లభిస్తాయని సరైన దృష్టి కలిగి ఉండటం, సరైన అవగాహన కలిగి ఉండటం. ఐదవది అత్తి మాత అంటే కన్న తల్లికి మంచి చేస్తే మంచి ఫలితాలు, చెడు చేస్తే చెడు ఫలితాలు భవిష్య జన్మల్లో కలుగుతాయన్న సరైన దృష్టి, సరైన అవగాహన కలిగి ఉండడాన్ని అత్తి మాత అంటారు. ఆరవది అత్తి పిత. కన్న తండ్రికి మంచి చేస్తే మంచి ఫలితాలు, చెడు చేస్తే చెడు ఫలితాలు భవిష్య జన్మల్లో కలుగుతాయన్న సరైన దృష్టి, సరైన అవగాహన కలిగి ఉండడాన్ని అత్తిపిత అంటారు. అత్తి సత్తా ఓపపాతిక అంటే ఈ అధోలోకాల్లో జన్మ జన్మలు అనేవి నిజంగా ఉన్నాయని, అవి మనుషులకు కనిపించవన్న విషయంలో సరైన దృష్టి, సరైన అవగాహన కలిగి ఉండడాన్ని అత్తి సత్తా ఓపపాతిక అంటారు. ఓపపాతికలు అనగా తల్లి గర్భం నుండి జన్మించకుండా యవ్వనుడిగా ప్రత్యక్షం కావడం ద్వారా కొత్త జన్మను తీసుకోవడం. గతంలోని కర్మల శక్తి వలన ఈ ఓపపాతికలు శరీరంలోని అన్ని అవయవాలతో కాళ్ళు, చేతులు, ఇంద్రియాలు, లోపలి అవయవాలు అన్నీ తయారై కొత్త లోకంలో ప్రత్యక్షం కావడం ద్వారా జన్మించే విధానాన్ని, అలా జన్మించిన వారిని ఓపపాతికలు అంటారు. అంటే దేవతా జన్మలు మిగతా లోకాల్లో పుట్టేవి. జన్మించిన తర్వాత వారిలో ఇంకా పెరుగుదల అన్నది ఉండదు. వారు మరణించినంత వరకు వారు జన్మించినప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉంటారు. ఎనిమిది నరకలోకాల్లో జన్మించిన ప్రాణులు అంటే ప్రేతాలు, అసురులు, బొమ్మ దేవతలు, రాక్షసులు, నాగులు, గంధర్వులు, ఆరు స్వర్గలోకాల్లో ఉన్న దేవతలు, ఇరవై బ్రహ్మలోకాల్లో ఉన్న బ్రహ్మలు అంటే రూపబ్రహ్మ, అరూప బ్రహ్మలు, వీరంతా ఓపాపాతిక విధానంలో జన్మించినటువంటి వారే. వాళ్ళు తల్లి గర్భాలలో జన్మించరు. డైరెక్ట్గా వాళ్ళ కుశల కర్మలు, అకుశల కర్మల ఆధారంగా శరీరాన్ని పొందుతారు. ఇరవై బ్రహ్మలోకాల్లో అనేక శక్తులు కలిగిన మహాబ్రహ్మ రూపావచరంలోని మొదటి ధ్యానంలో అర్పణ సమాధి స్థితిని పొందిన ధ్యాన సాధకులు చిట్ట చివరి మూడు బ్రహ్మలోకాల్లో జన్మించినటువంటి వారు. ఈ బ్రహ్మనే కొన్ని మతాల వారు సృష్టికర్త అని, అతడే సర్వశక్తిమంతుడైన దేవుడు అని నమ్ముతూ ఉంటారు. వారికి పైన ఉన్న పదిహేడు బ్రహ్మలోకాల సంగతి ఈ మతాల వారికి తెలీదు. ఆకాశంలోని సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అనేక నక్షత్రవాసులు అన్నీ కూడా స్వర్గలోకంలో ఉన్న దేవతలు నివసించే భవనాలే. ఇవన్నీ ఆకాశంలో ఎలాంటి ఆధారం లేకుండా మెరుస్తూ మన కంటికి కనబడతాయి. దీనివలన ఉన్నత లోకాల్లో ఉన్న దేవతలు సౌఖ్యులు, బ్రహ్మలు అంటే బ్రహ్మల యొక్క ఉనికిని చూడగలుగుతాం. వీరంతా మానవ లోకాల్లోకి వచ్చి మనిషికి అత్యంత సమీపంలోకి వచ్చినప్పటికీ మనిషి కంటికి వీరు కనిపించరు. వారు కావాలనుకుంటే తప్ప వారు మానవులకి కనిపించరు. ఇలాంటి జన్మలు పొందిన వారు నిజంగానే ఉన్నారన్న సరైన దృష్టి కలిగి ఉండడం, సరైన అవగాహన కలిగి ఉండడాన్ని అత్తి సత్త ఓపపాతిక అంటారు. ఎనిమిదోది అత్తి అయం లోకో. అలాగే తొమ్మిదోది అత్తి పారోలోకో. అయం లోకో అంటే మానవ లోకం అని అర్థం. పారోలోకో అంటే నాలుగు అధోలోకాలు, ఆరు దేవతాలోకాలు, ఇరవై బ్రహ్మలోకాలు అని అర్థం. ఈ లోకాలన్నీ ఉన్నాయన్న సరైన దృష్టి, సరైన అవగాహన కలిగి ఉండడాన్ని అత్తి అయం లోకో, అత్తి పారోలోకో అని అంటారు. ఇతర మతాల్లో నరకలోకాలు, ప్రేత మరియు అసుర లోకాలు ఉన్న దేవ బ్రహ్మలోకాలు ఉన్నాయన్న సంగతి వారికి సరిగ్గా తెలియదు. ఇంకొక విధంగా అవగాహన ఏమిటంటే, ఈ విశ్వంలో ఒక మానవ లోకం, నాలుగు అధోలోకాలు, ఆరు దేవలోకాలు, ఇరవై బ్రహ్మలోకాలు ఉన్నాయి. వీటిని అయం లోకో అంటారు. అలాగే వీటికి నాలుగు దిక్కులు ఉన్న తూర్పు దిక్కులో, లేకపోతే పశ్చిమ దిక్కులో, ఉత్తర దిక్కులో, దక్షిణ దిక్కులో ఇలాంటి విశ్వాలు లెక్కలేనన్ని ఉన్నాయి. వీటన్నిటిని పారో బలోకో అంటారు. ఇతర మతాల వారికి ఇన్ని రకాల విశ్వాలు ఉన్నాయన్న సంగతి తెలియదు. పదవది అదేంటంటే ఉన్నతమైన ఆధ్యాత్మిక జ్ఞానాలు అంటే అభిజ్ఞలు, ఇంకా నిబ్బానం. భిక్షువులు, సాధువులు లేకుంటే మిగతా వ్యక్తులు ఎవరైతే తెలివిగా పుణ్యగుణాలతో కూడిన పారమితలను పరిపూర్ణం చేసుకోవడానికి సాధన చేస్తున్నారో, ధ్యాన సాధనలో సమత, విపశ్యన భావనా దానం చేస్తూ ఈ మానవ లోకంలో జీవిస్తూ ఉన్నారు, వారు పైన చెప్పిన జ్ఞానాలను ప్రాప్తించుకోగలుగుతారు. ఇలాంటి జ్ఞానం సంపాదించిన మహానుభావులు ఈ ప్రపంచంలో అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు. ఇలా పైన చెప్పిన రెండు రకాల జ్ఞానాలతో కొంతమంది ఒక్క అభిజ్ఞ జ్ఞానాన్ని పొందగలుగుతారు. ఈ అభిజ్ఞ జ్ఞానంలో వారు దివ్య దృష్టితో అధోలోకాలు, దేవతాలోకాలు, బ్రహ్మలోకాలు అన్నిటినీ వీక్షించగలుగుతారు. వీరు ఎలాంటి శ్రమ లేకుండా మామూలుగా సామాన్యులు తమ చుట్టూ ఉన్న బాహ్య ప్రపంచాన్ని చూసినట్లుగా వారు అన్ని పరలోకాలను చూడగలుగుతారు. మరికొంతమంది అభిజ్ఞ మరియు సర్వజ్ఞత జ్ఞానాలు రెండింటినీ ప్రాప్తించుకుంటారు.
వారు స్పష్టంగా అసంఖ్యాకంగా ఉన్న ఇతర విశ్వాలు, అన్ని రకాల పరలోకాలు, అసంఖ్యాకంగా ఉన్న ప్రాణులు అన్నిటినీ చూడగలుగుతారు. ఈ రెండు జ్ఞానాలు ఉన్నవారిని బుద్ధులు అంటారు. ఈ రెండు రకాల మహాజ్ఞానులు ఈ మానవ ప్రపంచంలో అప్పుడప్పుడు కనిపిస్తూ ప్రజలకు బోధ చేస్తూ ఉంటారు. బుద్ధులకే ఈ జనన మరణ చక్రం ఎలా నడుస్తుంది, పునర్జన్మలు ఎలా కలుగుతున్నాయి, ఇతర విశ్వంలోని లోకాల్లో జీవులు ఎలా ఉంటారు, ఎలా ప్రవర్తిస్తున్నారన్నది స్పష్టంగా తెలుస్తుంది. వారికే ఇటువంటి జ్ఞానం ఉంటుంది. అయితే మూడు రకాల నమ్మకాలు ఉన్నాయి. ఏంటంటే, మొదటిది, ఒక నమ్మకం ప్రకారం ఉన్నతమైన ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిన జ్ఞానులు మరియు సర్వజ్ఞత జ్ఞానం కలిగిన వారు ఈ ప్రపంచంలో అప్పుడప్పుడు కానవస్తారు అని. అలాగే రెండవది, అటువంటి జ్ఞానులపై నమ్మకం కలిగి ఉండి వారి బోధల్ని నమ్మడం. మూడవది, ఇతర లోకాలు ఉన్నాయన్న నమ్మకం కలిగి ఉండడాన్ని సరైన దృష్టి లేక సరైన దర్శనం అని అంటారు. ఇలాంటి సరైన దృష్టి కలవారికి ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది. అది ఏమిటంటే, బుద్ధుడు అనేవాడు ఒక్క మానవ లోకంలోనే అవతరిస్తాడు తప్ప మిగిలిన దేవలోకాల్లో, బ్రహ్మలోకాల్లో ఉండరు. రెండు రకాల శక్తులు ఉన్నాయి. మొదటిది కర్మ యొక్క శక్తి, రెండవది జ్ఞానం వల్ల కలిగిన శక్తి. కర్మ విషయంలో ధ్యాన శక్తి అధిక ఫలవంతంగా ఉంటుంది. ఈ ధ్యాన శక్తి ఒక సత్వుడిని అత్యంత ఉన్నత లోకమైన బ్రహ్మలోకంలో పునర్జన్మించేలాగా చేస్తుంది. బ్రహ్మలోకంలో జన్మించిన బ్రహ్మలకు కొన్ని కల్పాల పాటు జీవించి ఉండగలిగే దీర్ఘాయుష్ ఉంటుంది. కానీ వారు సర్వజ్ఞుడైన బుద్ధులు కాలేరు. బ్రహ్మలకు అన్ని విషయాలు తెలుసుకోగల జ్ఞానం ఏది ఉండదు. ఈ మానవ లోకంలో ఎవరైనా ఉత్తమ ధ్యాన సాధకుడు సర్వజ్ఞత జ్ఞానాన్ని కృషి చేసి ప్రాప్తించుకోగలుగుతాడు. అటువంటి ఉత్తమ మానవుడే సర్వజ్ఞ జ్ఞానాన్ని పొందగలుగుతాడు. ఒక్క బుద్ధ ధర్మం అత్యంత గంభీరమైనది, లోతైనది, అదృశ్యంగా ఉండి పని చేయగలిగినట్టుది. దీనిలో అద్భుతమైన జ్ఞానంతో కూడిన బోధనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా జ్ఞాన సామ్రాజ్యంలో అత్యున్నత స్థానం పొందినటువంటివి. అందువలన సరైన జ్ఞానంతో కూడిన అవగాహన వలన కొన్ని సరైన నమ్మకాలు కలుగుతాయి. అవేంటంటే, మొదటిది, బుద్ధుడు అన్నిటిని చూడగలడు, అన్నిటినీ తెలుసుకోగలడు. ఇటువంటి బుద్ధుడు ఒక మానవ లోకంలో మాత్రమే జన్మిస్తాడు. కానీ ఉన్నత లోకాలైన దేవలోకాలు, బ్రహ్మలోకాలు అక్కడ బుద్ధులు అన్నవారు జన్మించరు.
అని సరైన అవగాహనతో కూడిన నమ్మకం కలిగి ఉండటం. అంటే అంతకుముందు బోధిసత్వుడిగా ఉన్నప్పుడు జన్మించవచ్చు, బట్ బుద్ధుడు అవ్వాలి అంటే మాత్రం ఇక్కడ మానవ లోకంలోనే అవుతుంది. రెండవది, మానవుల్లో భిక్షువులు, బ్రాహ్మణులు మాత్రమే అభిజ్ఞ జ్ఞానాలు, సర్వజ్ఞ జ్ఞానాలు ఉంటాయి. వీరికి మాత్రమే కాలగతిలోని కల్పాల గురించి, విశ్వంలోని లోకాల గురించి, జనన మరణ చక్రం యొక్క ప్రవర్తన గురించి, కుశల కర్మలు మరియు అకుశల కర్మల వల్ల కలిగే ఫలితాల గురించి సరైన అవగాహన ఉంటుంది. మూడవది, ఇటువంటి పరిపూర్ణ జ్ఞానం కలిగిన భిక్షువులు వినయ సుత్తంలో ఇంకా సుత్తాలలో మరియు అభిధర్మంలో చెప్పిన బోధనలన్నీ సత్యమైనవి, దానిలో ఎలాంటి తప్పు ఉండదు అన్న నమ్మకం కలిగి ఉంటారు. ఇలాంటి సరైన నమ్మకాలను, సరైన దృష్టి, సరైన అవగాహన కలిగి ఉండడాన్ని అత్తిలోకే సమణ బ్రాహ్మణ సమ్మాదిట్టి అంటారు. సో వీటిని ఎక్స్పీరియన్స్ చేసి, అంటే అనుభూతిపూర్వకంగా తెలుసుకొని నమ్మడం మంచిది. బట్ దేన్ని కూడా గుడ్డిగా తీసేయకుండా, అంటే కొంతమంది ఇలా అనుకుంటారు, దానం చేయడం వల్ల ఎటువంటి ఫలితం ఉండదు, ధ్యానం చేయడం వల్ల ఎటువంటి ఫలితము ఉండదు, ఈ లోకం లేదు ఆ లోకం లేదు, మంచి పనులు చేస్తే ఇక్కడికి వెళ్ళము అక్కడికి వెళ్ళము, అలాంటివి ఏమీ లేవు అని నమ్మకాలతో ఉంటారు. కానీ ఆ నమ్మకం ఉన్నా లేకపోయినా కానీ కర్మ దాని పని అది చేసుకుంటూ పోతుంది. అందుకోసం గుడ్డి నమ్మకాలను తీసివేయాలి. సో ఇలా ఈ పది రకాల విషయాలను గుర్తుంచుకొని వీటిపైన సరైన అవగాహన కలిగి ఉండాలి. సో మిగిలింది రేపు చెప్పుకుందాం.